నాన్నంటే ధైర్యం, నాన్నంటే భద్రత, నాన్నంటే అమ్మ ఒడి తర్వాత ఆశ్రయం, నాన్న అంటే కొండంత అండ, అలుపెరగని ఆలంబన, భవిష్యత్తుకి భరోసా. ప్రతి ఒక్కరికి తన తండ్రే హీరో. ఈ ఫాదర్స్ డే సందర్భంగా ప్రతి ఒక్కరూ తన తండ్రి గురించి గొప్పగా చెప్తూ పోస్టులు పెడుతూ ఉంటారు. కానీ ఆ ఇద్దరు పసిపిల్లలకు మాత్రం ఆ తండ్రి విలనయ్యాడు. కంటికి రెప్పలా కాపాడాల్సిన కన్న తండ్రే పసిబిడ్డల ప్రాణాలను తీసి వారి పాలిట యముడయ్యాడు. ఏ తండ్రి చేయకూడని పనిని ఆ నాన్న ఎందుకు చేశాడు? నా పుట్టినరోజే నాకు నా పిల్లలకు చావు రోజు అంటూ ఒక తండ్రి రాసిన ఆత్మహత్య లేఖలోని చివరి మాటలు అందరినీ నిశ్చేష్టులను చేస్తున్నాయి. ఉలిక్కి పడేలా చేసిన ఈ ఘటన ఎన్టీఆర్ జిల్లా మైలవరంలో జరిగింది. పోలీసులు బాధితులు తెలిపిన వివరాల ప్రకారం మైలవరానికి చెందిన రవిశంకర్, చంద్రికలు ప్రేమించుకుని పెద్దలు ఎదిరించి మరీ కులాంతర వివాహం చేసుకున్నారు. వీరిద్దరి ప్రేమకు గుర్తుగా లక్ష్మీ హిరణ్య, లీలాసాయి అనే ఇద్దరు చిన్నారులు జన్మించారు. అయితే కుటుంబ ఆర్థిక పరిస్థితుల కారణంగా మెరుగైన జీవితం కోసం 3 నెలల క్రిందట చంద్రిక తన భర్తను, పిల్లలను విడిచిపెట్టి ఉద్యోగం నిమిత్తం బహ్రెయిన్కు వెళ్ళింది. అప్పటి నుంచి ప్రతిరోజు ఫోన్ చేసి భర్త, పిల్లల యోగక్షేమాలు తెలుసుకునేది. ఈ క్రమంలోనే జూన్ 8వ తేదీ రవిశంకర్ పుట్టినరోజు. ఎప్పటిలాగే ఆ రోజు కూడా చంద్రిక ఫోన్ చేసి రవిశంకర్కు బర్త్డే విషెస్ చెప్పింది. పిల్లలతో కూడా మాట్లాడింది. చక్కగా తలదూకోవాలి, పక్కింటి అక్క దగ్గరికి వెళ్ళి మా అమ్మ జడవేయమందని చెప్పు తల్లి అంటూ కూతురి బుద్ధి మాటలు చెప్పింది. అల్లరి చేయకు, అక్కని కొట్టద్దు, ఇద్దరూ కలిసి ఆడుకోండి అంటూ కొడుకుకు కూడా మంచి మాటలు చెప్పింది. కానీ ఆ మాటలే తన కన్న బిడ్డలతో మాట్లాడే చివరి మాటలని ఆమెకు తెలియదు. ఆ తర్వాత భర్త, పిల్లల నుంచి ఆమెకు ఎలాంటి ఫోన్ రాలేదు. 3 రోజులుగా ప్రయత్నించిన ఫోన్ కలవకపోవడంతో చంద్రికకు మదిలో ఏదో కంగారు మొదలైంది. వెంటనే తెలిసిన వారికి ఫోన్ చేసి ఇంటి దగ్గర కొంచెం చూడాలని కోరింది. ఏముంది, వాళ్ళెళ్ళి చూస్తే ఇంటికి తాళం వేసిందని చెప్పడంతో ఆ తల్లి గుండె వేగం అమాంతం పెరిగింది. అక్కడ ఏదో జరిగింది అని ఆ తల్లి మదిలో అలజడి రేగింది. అక్కడ ఉండలేక వెంటనే బహ్రెయిన్ నుంచి బయలుదేరింది.
ఆ తల్లి ఇల్లు చేరకముందే గురువారం ఉదయం రవిశంకర్ తండ్రి లక్ష్మీపతి ఇంటి వద్దకొచ్చి చూస్తే తాళం వేసింది. కానీ ఇంట్లో నుంచి దుర్వాసన వస్తూ ఉండడాన్ని గమనించాడు. అనుమానం వచ్చి కిటికీ తెరిచి చూడగా పిల్లలిద్దరూ మంచంపై కదలిక లేకుండా పడున్నారు. తలుపులు పగలగొట్టి లోపలికెళ్లి చూడగా ఇద్దరు పిల్లలు నిర్జీవంగా పడున్నారు. ఊహించని దృశ్యం చూసి షాకైన లక్ష్మీపతి వెంటనే పోలీసులకు సమాచారం అందించారు. పోలీసులు హుటాహుటిన ఘటనా స్థలానికి చేరుకుని పరిశీలించి అనుమానాస్పద మృతిగా కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. అయితే పోలీసుల ప్రాథమిక విచారణలో దిగ్భ్రాంతికర విషయాలు వెల్లడయ్యాయి. తండ్రి రవిశంకరే ఇద్దరి పిల్లల్ని హత్య చేసినట్లు ప్రాథమికంగా నిర్ధారించారు. ఘటనా స్థలంలో రవిశంకర్ రాసిన ఓ సూసైడ్ లెటర్ను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఆ లేఖలో, నా చావుకి ఎవరూ బాధ్యులు కాదు, జీవితంలో ఏదీ సాధించలేకపోయాను, ఎవరూ ధైర్యం చెప్పలేదు, అందుకే పిల్లల్ను చంపి నేను చచ్చిపోతున్నా. చంద్రిక, నన్ను క్షమించు, నీకిచ్చిన మాట తప్పాను, నా పిల్లలుగా పుట్టిన పాపానికి వీళ్ళను కూడా బలిచ్చాను, నా పుట్టినరోజే నాకు నా పిల్లలకి చావు రోజు అంటూ రవిశంకర్ రాసుకొచ్చారు. లేఖ రాసిన తర్వాత అతను తన ఫోన్ని స్విచ్ ఆఫ్ చేసుకున్నాడు. చివరిసారిగా రవిశంకర్ ఫోన్ సిగ్నల్ ఇబ్రహీంపట్నం సమీపంలోని కృష్ణానది వద్ద ఉన్నట్లు పోలీసులు గుర్తించారు. ప్రస్తుతం అక్కడ గాలింపు చర్యలు కొనసాగుతున్నాయి. ఇంటికి చేరుకున్న ఆ కన్నతల్లి తన ప్రాణానికి ప్రాణమైన ఇద్దరి పిల్లలు విగత జీవులుగా పడి ఉండడం చూసి గుండెలు పగిలేలా రోదించింది. మా మధ్య ఎలాంటి గొడవలు లేవు. నేను, రవిశంకర్ ఎంతో అన్యోన్యంగా ఉండేవాళ్లం. పిల్లలను ఇలా చూడాల్సి వస్తుందని కల్లా కూడా అనుకోలేదు అంటూ దిక్కులు పెక్కటిల్లేలా రోదించింది. ఈ విషాద ఘటన స్థానికంగా తీవ్ర సంచలనం సృష్టించింది. తాను ఎన్ని కష్టాలు పడినా తన పిల్లలను మాత్రం మంచి స్థాయిలో చూడాలని తాపత్రయపడి వారి జీవితాల్లో హీరోగా స్థానం సంపాదించాల్సిన తండ్రి తన్ను తాను అసమర్థుడిగా ఊహించుకోవడమే కాకుండా తన కడుపున పుట్టిన పిల్లలను కూడా లోకమెరుగని వయసులోనే చేజేతులా చిదిమేసి విలనుగా మిగిలిపోయాడు.